Hi friends, welcome back to our channel. Maruti Suzuki మరో రికార్డు సాధించింది. గ్లోబల్ ఎన్సీఏపీ సేఫ్టీ టెస్ట్ లో మొట్టమొదటిసారి 5 స్టార్ రేటింగ్ సాధించింది. Maruti Suzuki latest 2024 Dzire car ఈ ఘనత సాధించింది. గతంలో ఈ car global NCAP crash test లో 2 స్టార్లు మాత్రమే సాధించింది. నాలుగవ తరం Maruti Suzuki Dzire 5 star global NCAP crash test rating ను పొందడంలో ఒక ప్రధాన మైలురాయిని సాధించింది. 2024 మారుతి డిజైర్ ఇప్పుడు గ్లోబల్ ఎన్సీఏపీ క్రాష్ పరీక్షల్లో టాప్ మార్కులు సాధించి రికార్డు సృష్టించింది. అంతేకాదు, MarutiSuzuki ఉత్పత్తి చేసిన కార్లలో ఈ రేటింగ్ సాధించిన తొలి కారుగా కూడా నిలిచింది. ఈ మోడల్లోని అనేక భద్రతా ఫీచర్లు పెద్దల భద్రతకు 5 స్టార్ రేటింగ్, పిల్లల భద్రతకు 4 స్టార్ రేటింగ్ అందించాయి. నాలుగవ తరం Maruti Suzuki Dzire November 11న launch అవుతుంది. కొత్త డిజైర్ లో 6 ఎయిర్ బ్యాగ్లతో పాటు electronic stability control, ABS with EBD, 360 degrees camera వంటి భద్రతా సంబంధిత ఫీచర్స్ ఉన్నాయి. గ్లోబల్ ఎన్సీఏపీ పత్రికా ప్రకటన ప్రకారం MarutiSuzuki తన నాలుగవ తరం డిజైర్ ను క్రాష్ పరీక్షల కోసం స్వచ్ఛందంగా సమర్పించింది. ఇది front and side impact protection, ESP పాదచారుల రక్షణ, సైడ్ పోల్ ఇంపాక్ట్ ప్రొటెక్షన్ ఆధారంగా వాహనాల భద్రత స్థాయిని అంచనా వేస్తుంది. MarutiSuzuki మోడళ్లు గతంలో ఈ పరీక్షల్లో అంతగా రాణించలేదు. అయితే తమ మోడళ్లు భారతీయ భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయని మారుతి కంపెనీ అధికారులు చెప్పేవారు. ఇప్పుడు కొత్త డిజైర్ సాధించిన 5 స్టార్ రేటింగ్ మారుతి సుజుకికి కొత్త ప్రచార హస్తాన్ని అందిస్తుండడంలో సందేహం లేదు. అంతేకాదు, మున్ముందు తన ఇతర మోడల్ కార్లు కూడా ఎన్సీఏపీ క్రాష్ టెస్ట్ లో ఈ అధిక స్థాయి భద్రతా పనితీరును సాధించడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. అదే జరిగితే భారతీయ వినియోగదారులకు ఇది వెహికల్ సేఫ్టీ గేమ్ చేంజర్ అవుతుంది. డిజైర్ క్రాష్ పరీక్షల గురించి గ్లోబల్ ఎన్సీఏపీ పంచుకున్న సమాచారం ప్రకారం కొత్త 2024 MarutiSuzuki Dzire నిర్మాణం, ఫుట్వెల్ ప్రాంతం స్థిరంగా ఉన్నాయి. మరింత లోడింగ్లను తట్టుకోగలదు. అన్ని సీటింగ్ పొజిషన్లు మరియు I size యాంకరేజ్లలో 3 పాయింట్ బెల్ట్లను ప్రామాణికంగా చేర్చారు. క్రాష్ పరీక్షలో ఈ ప్రక్రియలో ఉపయోగించిన వయోజన డమ్మీకి పూర్తి రక్షణ లభించిందని, చైల్డ్ డమ్మీ తల మరియు ఛాతీకి మంచి రక్షణ ఉందని గుర్తించారు. సైడ్ ఇంపాక్ట్ పరీక్షల్లో తల, ఛాతీ, పొత్తి కడుపు, కంటి భాగాలకు మంచి రక్షణ లభించింది. సైడ్ పోల్ ఇంపాక్ట్ పరీక్షల తల, పొత్తి కడుపు, కంటికి రక్షణ లభించింది. ఇక్కడ ఛాతీకి రక్షణ అంతంత మాత్రంగానే ఉంది. ఇక ఆసక్తికరమైన విషయం ఏంటంటే మునుపటి తరం Dzire global NCAP crash test లో కేవలం 2 స్టార్ క్రాష్ టెస్ట్ రేటింగ్ ను సాధించింది. గతంలో పరీక్షించిన అవుట్ గోయింగ్ మోడల్లో 2 ఫ్రంటల్ ఎయిర్ బ్యాగ్ ను, ESP ని మాత్రమే ప్రామాణికంగా అందించింది. నిర్మాణం, ఫుట్వెల్ ప్రాంతం అస్థిరంగా ఉన్నాయి. సైడ్ ఇంపాక్ట్ పరీక్షల్లో కూడా వాహనంలోని డమ్మీ ఛాతీకి బలహీనమైన రక్షణ ఉన్నట్లు తేలింది. 2024 Maruti Dzire latest version November 11 launch కానుంది. ఈ నెల ప్రారంభంలో 11,000 రూపాయల టోకెన్ మొత్తానికి డిజైర్ కోసం బుకింగ్స్ ప్రారంభించారు. కొత్త డిజైర్ మార్కెట్ లో దాని అసాధారణ విజయాన్ని సాధించాలని చూస్తోంది. ఈ మోడల్ 2008 నుండి భారతీయ రోడ్లపై ఉంది. MarutiSuzuki Dzire ను ఇప్పటి వరకు 27 లక్షల యూనిట్లకు పైగా విక్రయించింది. ఇక 2024 Maruti Suzuki Dzire manual transmission AMT ఆప్షన్లలో వస్తుంది. అదనంగా MarutiSuzuki Dzire ను 7 కలర్ ఆప్షన్లలో అందిస్తుంది. వీటిలో మూడు ఈ మోడల్ కు కొత్తవి. అవి బ్లూ, రెడ్, బ్రౌన్. ప్రస్తుతం డిజైర్ ధర 6.50 లక్షల నుండి 9.40 లక్షల మధ్య ఉంది. 2024 మారుతి డిజైర్ ధర 7 లక్షల నుండి 10.50 లక్షల మధ్య ఉంటుందని అంచనా.